ఇదిగోండి చూశారు కదా, నేను కింద నుంచి తీస్తున్నాను జుట్టు అన్నది. కొంతమంది ఇప్పుడు కూడా విగ్ అనుకుంటున్నారండి, విగ్గు కాదు. విగ్ అయితే మనం మన అసలు ఎందుకు అంత అవసరం ఏం లేదు. చూడండి ఇగోండి జుట్టే ఇదంతా. ఒకసారి ఇలా పట్టుకున్నాను, నేను చూపిస్తాను, పైనుంచి కనిపించట్లేదు అందుకని. ఇగోండి చూడండి, చూశారు కదా, ఇది ఎంత విగ్గు కాదండి. నా జుట్టు కూడా ఇలానే ఉంటుంది, విగ్గు కాదు అసలు. ఇంత అరవై సంవత్సరాల వయసులో పెద్దమ్మకే వస్తే మనకి రాదా అండి రాసుకుంటే?
మీరు రాసుకుంటుంటమ్మా కంపల్సరీ వస్తాయి అనమాట. కాకపోతే మీరు ఏం రాస్తున్నారో అర్థం కావట్లేదు. కానీ జుట్టు రావడమే కాకుండా నలుపు వస్తుంది, పెద్ద మందంగా వస్తుంది. నేను అసలు ముడేయలేకపోతున్నాను రా, అసలు చాలా ఇబ్బంది పడిపోతున్నాను.
ఇగోండి చూడండి, అసలు ఎంత ఇక్కడ దాకా వచ్చేసింది, నడుము కిందకు వెళ్ళిపోయింది జుట్టు అన్నది.
తల దువ్వాలంటేనే భయం వేస్తుంది నాకు అసలు.
నాది కూడా నడుము కింద వరకే ఉంటుంది, ఇక్కడ దాకా ఉంటుంది. నేనైతే మొన్న ఇంక ఇక్కడ దాకా కట్ చేసుకున్నాను నా హెయిర్, అంటే భూమి మీద పడిపోతుందని.
నేను కట్ చేస్తాను.
మీకు అసలు డౌట్ లేదండి, మనం తయారు చేసిన ఎటువంటి ఎలా ఇలాంటి ఆయిల్స్ అస్సలు మీకు డౌటే లేదండి. చక్కగా రాసుకోవచ్చు, భయపడ అవసరమే లేదు. జుట్టు ఊడిపోతుందేమో అని భయపడొద్దు, జుట్టు వస్తుంది ఖచ్చితంగా, మీరు టెన్షన్ పడద్దు. నేను రాసి చూపిస్తున్నా. ఇలాగా ఇది రాసుకున్న తర్వాత, ఇది ఇప్పుడు రాస్తున్నాం కదా మనం స్కాల్ప్కి, స్కాల్ప్కి రాసిన తర్వాత మీరు మసాజ్ చేసుకోండి ఫస్ట్. ఎప్పుడైనా కానీ మసాజ్ చేయాలి మనం రాసేటప్పుడు.
పెట్టి మసాజ్ ముందు నీ.
ఈ ఆయిల్ అప్పుడప్పుడే జుట్టు అంటే ఉన్నట్టుండి జుట్టు ఊడిపోయిన వాళ్ళకి, స్కాల్ప్ పలసబడిపోయిన వాళ్ళకి, బట్టతలు వచ్చేస్తుందేమో అని భయపడిపోయిన వాళ్ళకి, అసలు జుట్టు నాది ఉంటుందా అసలు ఉండదా అనుకున్న వాళ్ళకి, లేదా జుట్టు పలసగా ఉంది ఒత్తిగా అవ్వటం లేదు అనుకున్న వాళ్ళకి అందరికీ కూడా చాలా బాగా పనిచేస్తుందండి ఈ జుట్టు అన్నది. ఈ ఆయిల్ తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీరే అందరికీ షేర్ చేస్తారు, అంత బాగా మంచి రిజల్ట్ వస్తుంది అనమాట. మ్యాజికల్ హెయిర్ ఆయిల్ అని కూడా దీనికి మీరు పేరు పెట్టుకోవచ్చు, అంత బాగా పనిచేస్తుంది. దీనికోసం కళాయి పెట్టుకోండి, కొబ్బరి నూనె ఒక కప్పు వేసుకోండి. తర్వాత క్యాస్టర్ ఆయిల్ అరకప్పు వేసుకోండి. కొబ్బరి నూనె కప్పు వేసుకుంటే క్యాస్టర్ ఆయిల్ అరకప్పే వేసుకోండి, ఇదే గుర్తు అనమాట ఆముదం. ఆ తర్వాత వేసుకుంది ఇప్పుడు ఉసిరి కాయలు అంటే అంటే ఎండువి మా ఆయుర్వేద షాపులో అమ్ముతారు కదా ఉసిరికాయలు ముక్కలు, అవి వేసుకోండి ఏడెనిమిది వరకు. పచ్చి వేయొద్దండి, ఎండువే వేయండి ఇందులో. ఇప్పుడు మనము ఆముదము, కొబ్బరి నూనె, ఉసిరి ముక్కలు వేసాం కాబట్టి అది మనకి నురగలాగా పొంగుస్తూ ఉంటుందన్నమాట. పచ్చిది మనకి ఆ పచ్చిదనం పోయేంత వరకు కూడా ఆ పొంగు అన్నది మనకి తగ్గదు. చూసారు కదా పొంగు ఎలా వస్తుందో, దానికి ఏం భయపడిన అవసరం, మీ సిమ్లో పెట్టుకోవచ్చు. సిమ్లో పెట్టుకొని, మరీ సిమ్లో పెడితే కూడా టైం పట్టుతుందండి, ఒక మీడియంలో పెట్టుకోండి. ఇప్పుడు పెద్దమ్మ జుట్టు వరకు నేను తయారు చేస్తున్నాను, అంటే జుట్టు కొంచెం పెద్దది కదా, అందుకని మెంతులు ఒక నాలుగు స్పూన్ల వరకు వేస్తున్నామండి. మెంతులు జుట్టుకి చాలా బాగా, అసలు ఒక్క వెంట్రుక రాలనివ్వదండి మెంతులు మాత్రం. ఒక వెంట్రుక రాలిన చోట కూడా ఊడిపోయిన వెంట్రుకలను కూడా తీసుకొచ్చే కెపాసిటీ ఈ మెంతులకు ఉందండి. ఉసిరి ముక్కలు మేము అసలు ఈ ఆయిల్ మ్యాజికల్ అని చెప్పేసాను కదా నేను, అసలు మీకు డౌటే లేదు, సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. మెంతులు ఒక నాలుగు స్పూన్లు వేసుకోండి. తర్వాత కరివేపాకు, కరివేపాకు అందరికీ తెలిసిన విషయమే కదండి, లోపల కూడా మనం తీసుకుంటూ ఉంటాము. జుట్టు అనేది అప్పటికప్పుడు వైట్ హెయిర్ వచ్చేస్తుంది వాళ్ళు కరివే కరివేపాకుతో ఈ ఆయిల్ రాసుకున్నారనుకోండి, ఆ తెల్ల జుట్టు ఆగడం, ఇంకా వేరే తెల్ల జుట్టు రాకపోవడం ఉన్న తెల్ల జుట్టు కూడా కొంచెం బ్లాక్ అవ్వడం జరుగుతూ ఉంటాయన్నమాట. కరివేపాకు నిజంగా చాలా మంచిది. కరివేపాకు పొడి కూడా చేసుకుంటూ ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్క ముద్దకి అంటే ఫస్ట్ తింటాం కదా, అలా తింటే కూడా చాలా మంచిది. ఆ కరివేపాకు వేసిన తర్వాత పచ్చిదనం ఉంటుంది కదండి, చిటపట చిటపట అంటూ ఉంటుంది అనమాట. ఆ పచ్చిదనం అది పోయేంత వరకు మనకి నొరక వస్తూనే ఉంటుందండి, ఆగదు, సౌండ్ కూడా వస్తూ ఉంటుంది చిటపట. మీరేం టెన్షన్ పడకండి, మీడియంలో పెట్టుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది అనమాట. పెద్దమ్మకి నేను తయారు చేసిన ఆయిల్స్ అన్నీ పెద్దమ్మకి తలకి రాస్తూనే ఉంటానండి. చూసారు కదా, మీకే చూపించాను, నేను ఎవరి దానికో ప్రయోగం చేయట్లేదు. మన పెద్దమ్మ దానికి మీరు నా మీరు మీకు ఫస్ట్ నుంచి ఇష్టమైన పెద్దమ్మకే నేను రాసి చూపిస్తున్నాను, మీకు లైవ్లో రాసి చూపిస్తున్నాను. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనివి. అంటే పెద్దమ్మ జుట్టు ఊడిపోయిద్ది కదండి రాస్తే, నేను మరి ఊడిపోతే బాగోదు కదా. అంటే అంత పర్ఫెక్ట్గా మనకి జుట్టుకి బాగా పనిచేస్తుంది అంటేనే వీడియో అప్లోడ్ చేస్తాం. మీరు మన వీడియోస్ చక్కగా రిజల్ట్ వస్తాయి, డౌట్ లేకుండా మీరు వాడుకోవచ్చు. అది మనకి కొంచెం మంచి కలర్ వచ్చింది అనుకున్నప్పుడు మీరేం చేస్తారంటే ఒక గిన్నెలో వడపోసేసేయండి. వేరే గిన్నెలో మొత్తం అంటే ఆ ముక్కలు అనేది మరీ పక్కగా కొంచెం సేపు చల్లగా అయిన తర్వాత వడపెడదాం అనుకుంటే మాత్రం ముక్కలకి ఆయిల్ అనేది పీల్చేసుకుంటుంది అనమాట. కొబ్బరి నూనె ఒకటే అయితే పీల్చుకోదు, అందులో మనం క్యాస్టర్ ఆయిల్ వేసాం కదా, అందుకని పీల్చేసుకుంటుంది. వేడిగా ఉన్నప్పుడే మీరు వేరే గిన్నెలోకి వడపెట్టేసుకోండి. అదిగోండి కరివేపాకు మనకి ఇలా పట్టుకుంటే అది మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు అది ఉంది కదా కరివేపాకు, అది అది పేస్ట్లా చేసుకుని కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. మిక్సీలో వేసుకొని పేస్ట్లా చేసుకొని తలకి అప్లై చేసేసుకోండి, అది కూడా చాలా మంచిది. ఇంకా కూడా ఆయిల్లో ఉంది కదా, మీకు ఎటువంటి డౌటు లేదు. కాకపోతే కొంచెం మెంతులే మళ్ళీ విడిగా నానబెట్టుకొని వేసుకోండి, ఈ మెంతులు వద్దు అంతే. చూడండి ఆయిల్ ఎంత మంచి కలర్ వచ్చిందో మీకు చూపిస్తాను దగ్గరగా. చూడండి కలర్ ఎంత బాగుందో. మన జుట్టు ఎందుకు రాదండి రమ్మంటే చూద్దాం రండి.
అమ్మా ఇదిగో నూనె తయారైందమ్మా, మీరు చూసారు కదా నూనె తక్కువ తయారైంది. ఇప్పుడు ఈ నూనె తయారు చేయడం అంతా మీకు తెలుసు, కానీ దేనికి అనుకుంటున్నారు తెలుసా? తల విపరీతంగా ఊడిపోతుంది కదా, ఆ తల ఊడుకోకుండా మనకి ఈ ఒక్క ఎంట్రుక కూడా రాదు. మా పలసగా నెత్తి మీద నుదురు మీద ఎదర ఎదర పలసబడిపోతుంది చాలా మందికి. ఆ పలసబడుకోకుండా ఒక ఎంట్రుక నాలుగు ఎంట్రుకలు వస్తాయన్నమాట ఇది పెడితే. అంతే, చాలా పవర్ఫుల్ నూనె ఇది, చాలా బాగుంటుంది ఇది. నా అందుకని చెప్పి నా తలకి ఇది ఇదే పెట్టుకుంటాను. మరి పెద్దమ్మ తలకి ఎంత జుట్టు ఎలాగొచ్చేస్తుంది అంటారు, తయారు చేసిన దానిలో పెడతానే ఉంటాను నేను. ఇప్పుడు నాకే పెడతా చూడండి కావాలంటే మీరు.
అదిగోండి పెద్దమ్మ కూర్చుంది, ఊరికే రబ్బర్ బ్యాండ్ పెట్టింది అంతే, జుట్టు తీస్తుంది. రాయాలి కదా మనం ఇప్పుడు ప్రతీది పెద్దమ్మ రాస్తుందండి. మీరు ఇప్పటికప్పుడు తొం అంటే కొంతమందికి ఇప్పటికిప్పుడే రాలిపోతుంది జుట్టు, అలాంటి వాళ్ళు కనుక రాస్తే నిజంగా చాలా బాగా పనిచేస్తుందండి ఇది.
నేను ఇప్పుడు పెద్దమ్మ జుట్టుకి రాసి చూపిస్తాను చూడండి. ఆయిల్ చూడండి ఎంతవరకు ఉందో. అసలు నిజంగా మా జుట్టు చూసి విగ్గే అనుకుంటారు అందరూ, అసలు డౌటే లేదు. చాలామంది అదే అడుగుతారు, బయటికి వెళ్ళినప్పుడు కూడా అదే అడుగుతారండి. నేను ఈ నూనె తీసి అప్లై చేస్తున్నాను. మొదటి నుంచి ఫస్ట్ స్కార్ఫ్ మీద అప్లై చేసుకోవాలి. మనం ఎప్పుడైనా ఏ నూనె అయినా కానీ అప్లై చేసిన తర్వాత మసాజ్ చేయాలండి. అది చాలా ఇంపార్టెంట్ అనమాట, మసాజ్ చేయడం. మొత్తం మీరు జుట్టు అంతా రాసేసేయండి, రాసి మసాజ్ చేసేసేయండి, చేసి జడేసుకోండి. ఇది ఒక నైట్ కాదు, మీరు రెండు నైట్లు మూడు నైట్లు ఉంచుకున్నా పర్వాలా, మీ ఇష్టం. ఆఫీస్కి గనక కాలేజీకి గనక వెళ్తే ఒక నైట్ ఉంచుకొని పొద్దున్న లేచి తలస్నానం చేసేసేయండి. ఇలా మీరు వారానికి వారం మొత్తం పెట్టుకొని తలస్నానం చేసినా పర్వాలేదు, లేదా ఆఫీస్కి కాలేజ్కి వెళ్ళేవారు రోజు మార్చి రోజు మార్చి పెట్టుకున్నా మీ ఇష్టం, మీ వీలుని బట్టి మీరు పెట్టుకోవచ్చు. కానీ రాసుకోండి, మసాజ్ చేయండి. ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ వస్తుందండి. చూశారు కదా అది మీకు. ఇప్పుడు దీనికి షాంపూ కూడా నేను మీకు చూపిస్తాను. షాంపూ మనం ఏది పడితే అది వాడకండి. ఈ ఆయిల్ రాసుకున్న తర్వాత ఈ షాంపూ వాడండి, మీకు మంచి రిజల్ట్ అన్నది వస్తుంది అనమాట. మీరు ఏ షాంపూ వాడుకుంటారో మీ ఇష్టం. ఆ షాంపూ ఒక గిన్నెలో తీసుకోండి. అంటే మనం రకరకాల మీరా షాంపూ వాడతారు కొంతమంది, రకరకాలు వాడుతూ ఉంటాం కదా. అందులో మీరు ఒక షాంపూ తీసుకోండి, తీసుకొని ఒక గిన్నెలో వేసుకోండి. షాంపూ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. జుట్టు ఊడిపోవడానికి కెమికల్ లేని షాంపూ తక్కువ ఉన్నది వాడమంటాం. ఎంత తక్కువ ఉన్న అందులో కూడా కొద్దిగా ఉంటుంది కదండి. అందుకోసం మీరు ఇప్పుడు నేను చెప్పినట్టుగా వాడితే కెమికల్ పూర్తిగా చచ్చిపోయిద్ది, మనకి తలకి ఎలాంటి ఇబ్బంది ఉండదనమాట. అందుకని ఈ విధంగా షాంపూ ఒకటి తీసుకోండి. అంటే మీ జుట్టుకి ఎంత పట్టిద్దో అంత తీసుకోండి. తీసుకొని అందులో కలబంద గుజ్జు ఒక స్పూన్ వేసుకోండి. ఆ తర్వాత వేసింది నేను మందార ఆకు పొడి వేస్తున్నాను. మీ దగ్గర కరివేపాకు పొడి ఉన్నా కానీ వేసుకోవచ్చు అనమాట. నేను మందార ఆకు పొడి వేశాను. మందార ఆకు పొడి లేదు, కరివేపాకు మన ఇంట్లో ఉంది, దాన్ని ఎండబెట్టుకొని పొడి చేసుకుంటే మనకు పొడి అవుతుంది, అదైనా వేసుకోవచ్చు. రెండిట్లో ఏదైనా వేసుకోవచ్చు, రెండు కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇలా బాగా మిక్స్ చేస్తే మనకి మంచి పేస్ట్లా తయారవుతుంది. ఇది మీరు తలగా అప్లై చేసుకోండి, మంచి నొరగొస్తుంది, షైనీ వస్తుంది, మెరుస్తుంది, జుట్టు ఊడడం ఆగుతుంది, పెరగడం మొదలు పెడుతుంది, బేబీ హెయిర్స్ రావడం మొదలు పెడుతుంది. మీకు నిజంగా చాలా బాగా ఎంత బాగుందో మీ జుట్టు అని మీరే అంటారు, అందరికీ షేర్ చేస్తారు తప్పకుండా.